Hello students, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఏపీడిఎస్సికి సంబంధించిన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందాం. మీలో ఇంకా ఎవరైనా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాకపోతే డిస్క్రిప్షన్లో ఇచ్చిన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ పైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్లో ఫ్రీగా ఆన్లైన్ టెస్టులు, ప్రాక్టీస్ బిట్స్ మీకు అందుబాటులో ఉంచుతున్నాం. మీరు కూడా జాయిన్ అవ్వండి. డిఎస్సి ఫలితాలపై ఉత్కంఠ, ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న అభ్యర్థులు. టెట్ మార్కులు తప్పుగా నమోదు చేసిన కొందరు, వారి వడపోతతో ఆలస్యం, ఫైనల్ కీ పైన అభ్యంతరాలు, ఫలితాలపై సోషల్ మీడియాలో రకరకాల వదంతులు. ఈ నెల 16 నుండి సర్టిఫికెట్ల పరిశీలన. AP DSC ఫలితాలపై అభ్యర్థుల్లో రోజురోజుకు ఉత్కంఠ పెరుగుతోంది. ఫలితాల విడుదలపై కొద్ది రోజులుగా పాఠశాల విద్యాశాఖ నుంచి ఎటువంటి ప్రకటనలు విడుదల కాలేదు. దీంతో సోషల్ మీడియాలో వదంతులు వెల్లువెత్తుతున్నాయి. వీటికి విద్యాశాఖ చెక్ పెట్టాలని అభ్యర్థులు కోరుతున్నారు. డిఎస్సి పరీక్షలు పూర్తయి దాదాపు నెల గడిచిపోయింది. వెంటనే ప్రాథమిక కీ విడుదల చేశారు. అభ్యర్థుల నుంచి అభ్యంతరాలు స్వీకరించి ఈ నెల 1వ తేదీన ఫైనల్ కీ కూడా విడుదల చేశారు. ఇప్పటి వరకు ఫలితాలు విడుదల చేయలేదు. దీంతో ఇవాళ రేపు అంటూ సోషల్ మీడియాలో విస్తృతంగా వార్తలు వస్తున్నాయి. అభ్యర్థులు కూడా రిజల్ట్స్ కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నారు. పాఠశాల విద్యాశాఖ విడుదల చేసిన తుది కీలోనూ కొన్ని తప్పులు దొర్లాయని అభ్యర్థులు చెప్తున్నారు. మంగళగిరిలోని విద్యాభవన్కు అభ్యర్థులు క్యూ కడుతున్నారు. డిఎస్సి కన్వీనర్ అధికారులను కలిసి ఆధారాలతో సహా వివరిస్తున్నారు. నిన్న స్కూల్ అసిస్టెంట్ బయాలజీ రాసిన వారు కన్వీనర్ను కలిసి తమకు న్యాయం చేయాలని కోరారు. అందుకే ఎటువంటి అనుమానాలకు తావు లేకుండా ఫలితాలు విడుదల చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ నెల 16 నుంచి సర్టిఫికెట్ల పరిశీలన ప్రారంభించి నెలాఖరులోగా కొత్త ఉపాధ్యాయుల పోస్టింగ్లు ఇవ్వాలని పాఠశాల విద్యాశాఖ యోచిస్తున్నట్లు సమాచారం. టెట్ మార్కులపై సునిశిత పరిశీలన. తాజాగా డిఎస్సికి సంబంధించి బిగ్ అప్డేట్ ఒకటి మీడియాలో వచ్చింది. టెట్లో వచ్చిన మార్కులు తప్పుగా నమోదు చేసిన వారు 35,000 మంది ఉన్నట్లు సమాచారం. వీటిని విద్యాశాఖ అధికారులు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఈ కారణంగానే ఫలితాలు ఆలస్యం అవుతున్నాయి అనే అనుమానాలు వస్తున్నాయి. వీరిలో 26,000 మంది వివరాలను టెట్ డేటాబేస్ నుంచి తీసి సరిదిద్దారని, ఇంకా 9,000 మంది వివరాలు సరిపోలలేదని చెబుతున్నారు. దీనిపై డిఎస్సి కన్వీనర్ క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. కూటమి ప్రభుత్వం డిఎస్సి నిర్వహణ, ఉపాధ్యాయ పోస్టుల భర్తీని ప్రతిష్టాత్మకంగా భావిస్తోంది. ఈ క్రమంలో ఎటువంటి అనుమానాలు, కోర్టు కేసులకు తావు లేకుండా డిఎస్సి ప్రక్రియను ప్రభుత్వం పూర్తి చేస్తోంది.
ముందుగా అనుకున్నట్లుగానే ఈ నెల రెండో వారం తర్వాత అభ్యర్థులు సర్టిఫికెట్ల పరిశీలన, వచ్చే నెల 5న ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా నియామక పత్రాలు ఇస్తారని అభ్యర్థులు ఎదురుచూస్తున్నారు. ఒక్కొక్క పోస్టుకు 35 మంది పోటీ. డిఎస్సికి 3,36,307 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. సగటున ఒక్కొక్క పోస్టుకు 35 దరఖాస్తులు అందాయి. మొత్తం అభ్యర్థుల్లో 1.31 లక్షల మంది పురుషులు, 2.03 లక్షల మంది మహిళలు ఉన్నారు. ఉద్యోగాలకు గరిష్ట వయోపరిమితిని పెంచడం కూడా విద్యాధికులు ఎక్కువ మంది పోటీ పడేలా చేసింది. రాష్ట్ర విభజన అనంతరం భారీ సంఖ్యలో డిఎస్సి ప్రకటించడం ఇదే తొలిసారి. దీంతో ఉద్యోగం పొందే అవకాశం ఎక్కువగా ఉందని భావించిన అభ్యర్థులు డిఎస్సిలో పోటీ పడ్డారు.